దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసు క్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries నా తెలియజేస్తున్నాను. ఈ ఉదయ కాల సమయంలో పాట పాడుకుంటూ దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం. హల్లెలూయా. కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. నూతన క్రియను చేయుచున్నానని నీవు సెలవీయగా, నా ఎడారి జీవితమే సుఖ సౌఖ్యము కాగా, నారణ్య రోదన ఉల్లాసముగా మారిపోయెనే, నారణ్య రోదన ఉల్లాసముగా మారిపోయెనే. కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మనము వాగ్దానాన్ని విందామండి. మన సంఘ కాపరి పాస్టర్ Solomon Raj గారు వచ్చి వాగ్దానాన్ని మన మధ్య తెలియజేస్తారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడునుగాక. ఈ జూన్ మాసము పదిహేడవ తారీఖు మనమందరము దేవుని వాగ్దానమును చదువుకొని ధ్యానించుకుందాం. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఐదవ వచనము.
అప్పుడు సింహాసనాసీనుడైయున్నవాడు ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. ఆమేన్, హల్లెలూయా. ఈ మాట మనము ధ్యానించేటప్పుడు ముందు ఇరవై ఒకటో వచనం నుండి కూడా చదువుకోవాలి. ఇరవై ఒకటో వచనంలో అంటాడు, అంతటనే నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని చూచితిని. మొదట ఆకాశమును మొదట భూమియు గతించిపోయెను, సముద్రమును ఇకను లేదు. మరియు నేను నూతన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూచితిని. హల్లెలూయా. ఇది ప్రభు మాట్లాడుతున్న మాట. హల్లెలూయా. అంటే మనం చదువుతున్న మాట దేని గురించి చదువుతున్నామంటే నూతన ఆకాశము గురించి, నూతన భూమి గురించి, నూతన యెరూషలేము పట్టణము గురించి మనము చదువుతూ ఉన్నాం. హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాట మనం చూస్తే కొత్త ఆకాశము, కొత్త భూమి, నూతన యెరూషలేము. చెప్పండి, అంటే ఈ వీటిని దేవుడు ఏమన్నాడంటే ఐదో వచనంలో, ఇదిగో సమస్తమును నేను నూతనమైన వాటిగా చేయుచున్నాను అన్నాడు. ఆమేన్. ఒకసారి మనము వాక్యాన్ని గమనించామనుకోండి, రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయము పదిహేడో వచనంలో, కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవి ఆయెను. ఆమేన్. ఇక్కడ నూతన సృష్టి అన్నాడు, అంటే న్యూ క్రియేషన్. చెప్పండి, న్యూ క్రియేషన్గా మనము మార్చబడ్డాం ముందు. అటు తర్వాత దేవుడు సృష్టిని నూతనంగా చేస్తానంటున్నాడు. హల్లెలూయా. మీరు గమనించారా, ఇక్కడ మనము నూతనంగా మార్చబడకుండా, నూతన సృష్టిగా మనము తయారు చేయబడకుండా ఈ భూమి, ఈ ఆకాశము కొత్తదిగా చేసినా కానీ ప్రయోజనము లేదు. హల్లెలూయా. కారణం ఏంటి? మార్చబడవలసిన వాడు, నూతన సృష్టిగా చేయబడవలసిన వాడు ఎవరు అంటే మొదటిగా మానవుడై ఉన్నాడు. హల్లెలూయా. మానవుడు నూతన సృష్టిగా మార్చబడిన తర్వాతే దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆకాశమును, భూమిని, నూతన యెరూషలేమును కూడా దేవుడు నూతన పరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ముందు దేవుడు కొత్త ఆకాశమును, కొత్త భూమిని, నూతన యెరూషలేముని తయారు చేశాడు అనుకుందాం. హల్లెలూయా. అటు తర్వాత మానవుడు ఎలా ఉంటాడు? పాత సృష్టిగానే ఉంటాడు. ఈ పాత సృష్టిని తీసుకెళ్లి నూతనమైన దానిలో పెట్టాడు అనుకోండి, ఏమైపోతుంది? ఆ పా నూతనమైన సృష్టి పాడైపోతుంది, చెడిపోతుంది. అందుకని యేసుక్రీస్తు లూకా సువార్తలో ఒక మంచి ఉపమానం చెప్పాడు. ఏంటి అంటే, పాత తిత్తుల్లో కొత్త ద్రాక్షారసం పోయకూడదు అని. హల్లెలూయా. కొత్త ద్రాక్షారసం ఏంటి? కొత్త ఆకాశము, కొత్త భూమి, నూతనమైన యెరూషలేము. హల్లెలూయా. పాత తిత్తులేంటి? మానవుడు. పాత తిత్తులైన మానవుణ్ణి ఎక్కడ పెట్టకూడదు? నూతనమైన ఆకాశంలో, నూతనమైన భూమిలో, నూతనమైన యెరూషలేము మందిరంలో పెట్టకూడదు. అప్పుడు ఏమైపోతుంది? ఆ నూతనమైనది కూడా పాడైపోతుంది. హల్లెలూయా. అందుకే దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే కొరింథీ పత్రికలో ముందు క్రీస్తునందున్నవాడు నూతన సృష్టిగా మార్చబడతాడు. హల్లెలూయా. అంటే నీ పాత జీవితము ఏం చేయబడింది? తీసివేయబడి నీలో ఉన్న పాత ఆ తిత్తులు తీసివేయబడి నూతన తిత్తులుగా మార్చబడ్డావు. హల్లెలూయా. నూతన తిత్తుల్లోకి నూతన ద్రాక్షారసం పోస్తే ఆ నూతన తిత్తులు ప్లస్ ఆ నూతన ద్రాక్షరసం ఏమవుతుంది? రుచికరంగా ఎంతో కాలము అంటే నిలిచి ఉండటానికి అది ఉపయోగపరచబడుతుంది. హల్లెలూయా. అంటే దేవుడు మాట్లాడుతున్న మాట మీరు గమనించండి. దేవుడు ప్రకటన గ్రంథంలో ఇది రాశాడు. హల్లెలూయా. అంటే ముందు నిన్ను నూతన సృష్టిగా చేస్తున్నాడు. అటు తర్వాత ఆకాశాన్ని, భూమిని, యెరూషలేముని నూతనముగా చేస్తున్నాడు. అంటే నీవు మార్చబడిన తర్వాతే, నువ్వు నూతనంగా సృష్టించబడిన తర్వాతే నీ కొరకు ఒక కొత్త భూమిని దేవుడు తయారు చేయబోతున్నాడు, ఒక కొత్త ఆకాశాన్ని దేవుడు తయారు చేయబోతున్నాడు, ఒక నూతనమైన యెరూషలేమును తయారు చేయబోతున్నాడు. కారణం ఏంటి? వాటిలోకి నువ్వు ప్రవేశించాలి అంటే నీవు కూడా నూతన సృష్టిగా మార్చబడాలి. అంతరంగ పురుషుడు అంటే ప్రాచీన అంతరంగ పురుషుడు ఉన్నప్పుడు ఏమవుతుంది? ఆ నూతనమైన దానిని స్వాధీనపరచుకోలేదు. ఇప్పుడు ఏం చేయబడాలి? నూతనంగా అంతరంగ పురుషుడు మార్చబడాలి. అప్పుడు ఏమవుతున్నావు? ఈ నూతనమైన అంతరంగ పురుషుడు నూతనమైన ఆ కొత్తదైన ఆకాశమును, కొత్తదైన ఆ భూమిని, లేదా కొత్తదైన నూతన యెరూషలేమును ఏం చేయొచ్చు? పొందుకోవచ్చు. ఆమేన్. ఇక్కడ అంటున్న మాట చూడండి, తన ఆ పరిశుద్ధ పట్టణము తన భక్త భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి. హల్లెలూయా. అంటే నువ్వు నూతనంగా మార్చబడటం వల్ల ఏమవుతున్నావు? పెళ్లి కుమార్తె వలె సిద్ధపడి ఆ పరిశుద్ధ పట్టణము భర్త కొరకు తను తాను సిద్ధపరచుకొని దిగి రావటానికి సిద్ధంగా ఉంది. ఆమేన్. ఈ ఉదయకాలము దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు నూతన సృష్టిగా మార్చబడ్డావా? అరే నేను ఇంకా మార్చబడలేదు అంటే నీవు నూతనమైన దేవుడు తయారు చేయబోతున్న ఆకాశంలోకి, దేవుడు తయారు చేయబోతున్న కొత్త భూమిలోకి నువ్వేం చేయలేవు, ప్రవేశించలేవు. ఎందుకంటే మొదటి ఆకాశము మొదటి భూమి గతించిపోతుంది. అప్పుడు నీవు కూడా ఏం చేయబోతావు? గతించిపోతావు. కాబట్టి నువ్వేం చేయబడాలి? నూతన సృష్టిగా నీవు మార్చబడాలి. అప్పుడు నువ్వేమవుతున్నావు? నూతన సృష్టిగా మార్చబడ్డ నీవు నేను నూతనమైన ఆ కొత్త ఆకాశంలోకి, కొత్త భూమిలోకి, ఆ కొత్త నూతనమైన యెరూషలేములోకి ప్రవేశించి దేవునితో కలిసి జీవించబోతూ ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. ఇంకా మనము ఏం చేయబడలేదు? నూతన సృష్టిగా మార్చబడకపోతే ఈ దినమే దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడు? నూతన సృష్టిగా మార్చుకో అంటున్నాడు. ఆమేన్. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. నాలుగో వచనం ఇరవై ఒకటి నాలుగు, ఆయన వారి కన్నులు ప్రతి బాష్ప బిందును తుడిచివేయును, మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు, మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. ఆమేన్. అంటే నువ్వు నూతన సృష్టిగా మార్చబడ్డావు. ఆ నూతనమైన కొత్త ఆకాశంలోకి, కొత్త భూమిలోకి ప్రవేశించావు, నూతన యెరూషలేములోకి ప్రవేశించావు. అక్కడ నీకేముండదు? దుఃఖం ఉండదు. ఆమేన్, హల్లెలూయా. ఇంకేముండదు చెప్పండి? ఏడుపు ఉండదు. ఆమేన్. నీకు ఇక మరణము ఉండదు. ఆమేన్. నూతన సృష్టిగా మార్చబడ్డ వాడికి ఇయ్యబడిన గొప్ప ధన్యత ఏంటంటే వాడికి మరణము లేదు. మరణము లేని జీవితాన్ని ఆ నూతన సృష్టి ఇయ్యబోతుంది. ఆ నూతన సృష్టి పొందుకున్నవాడు ఇక మరణము చూడడు. దేవుడు అంటున్నాడు, ఇక మరణం అనేది నిన్ను ఏలదు అంటున్నాడు. నీ మీద మరణానికి అధికారం లేదంటున్నాడు. నువ్వు నూతన సృష్టిగా మార్చబడితే మరణము నీ దరికి చేరదంటున్నాడు. ఏడుపు, దుఃఖము, వేదన ఏమీ ఉండవంటున్నాడు. మొదటి సంగతులన్నీ గతించిపోయాయి అంటున్నాడు. నీవు నేను ఒక నూతనమైన జీవితాన్ని అక్కడ ప్రారంభించబడబోతున్నాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం, అడుగుదాం, ప్రభా ఈ ఉదయకాలం నీ సన్నిధికి వచ్చాను, నన్ను నూతన సృష్టిగా మార్చు.
ప్రభువా, నూతన సృష్టిగా మార్చు. ఇదిగో ఎవడైతే క్రీస్తునందు ఉంటాడో వాడు నూతన సృష్టిగా మార్చబడతానన్నావు. ప్రభువా, నేను ఇంకా మార్చబడలేదు. ఇదిగో సమస్తము కొత్త వాయని అంటున్నాడు ప్రభా. ఇంకా నేను కొత్త దానిగా, కొత్త వాడిగా మార్చబడలేదు ప్రభా. నన్ను కొత్త వాడిగా మార్చు, నూతనంగా మార్చు. నా ఇంకా పాత తిత్తులు ఉంటే తీసివేయి, నన్ను నూతన తిత్తులుగా చేయి. ఎందుకంటే ప్రభా, నూతనమైన ద్రాక్షరసము, కొత్త ద్రాక్షరసము నువ్వు ఇవ్వబోతూ ఉన్నావు. ఆ కొత్త ద్రాక్షరసం నేను పొందుకోవడానికి నా పాత తిత్తులు ఏమాత్రం ఉపయోగపడవు ప్రభా అని అడుగుదాం. దేవుణ్ణి అడిగితే నిన్ను నూతనంగా మార్చగలుగుతాడు, నూతనంగా నిన్ను మలచగలుగుతాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నువ్వు మాట్లాడిన ప్రశస్తమైన మాటలు బట్టి నీకు వందనాలు. అవును, నువ్వు అంటున్నావు ప్రభా, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా నేను చేయుచున్నాను అని. అవును ప్రభా, మా జీవితంలో తండ్రి నీకు వందనాలు. ఎవరైతే క్రీస్తు యేసునందు ఉంటారో వారందరూ నూతన సృష్టిగా మార్చబడి ఇదిగో సమస్తమును కొత్తవాయను అన్న మాట ప్రకారం మేమందరము కొత్త వారిగా మార్చబడటానికి, నూతనమైన వారిగా మార్చబడటానికి సహాయం చేయండి. మేము ఇంకా ప్రభా పాత జీవితం కలిగి ఉంటే, పాత తండ్రి ప్రభా పురుషుడు కలిగి ఉంటే, ప్రాచీన పురుషుడు మాలో ఇంకా ఎక్కడైనా దాగి ఉంటే దాన్ని తీసివేయమని అడుగుతూ ఉన్నాం. పులిసిన పిండి కొత్త అయినను ప్రభా, పిండినంత పులింప చేయనన్నట్టు ప్రభా మాలో తండ్రి పాపము సంబంధించిన ప్రభా తండ్రి నీకు వందనాలు తండ్రి. కొంచెము పులుపున్నా, కొంచెము తండ్రి ప్రభా పాపమున్నా అది ప్రభా కొత్త దాన్ని పాడు చేస్తుంది. కాబట్టి ఆ పాపపు తండ్రి నీకు వందనాలు సమస్తమును తీసివేయమని అడుగుతూ ఉన్నాం. నూతనమైన సృష్టిగా మమ్మల్ని మార్చమని అడుగుతూ ఉన్నాం. ప్రభా, ఒకరోజు కొత్త ఆకాశాన్ని, కొత్త భూమిని నువ్వు నిర్మించబోతూ ఉన్నావు. అప్పుడు పాత ఉన్న ఆకాశము, భూమి, ప్రభా సముద్రం అన్ని గతించిపోవునంటున్నావు. తండ్రి నీకు వందనాలు, తండ్రి నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నావు. ఇక అక్కడ ప్రభా మరణం ఉండదు అంటున్నావు. అక్కడ ప్రభా నీకు వందనాలు, ఆకలి ఉండదు అంటున్నావు. అక్కడ ప్రభా దుఃఖం ఉండదు, వేదన ఉండదు అంటున్నావు ప్రభా. అక్కడ కేవలం తండ్రి నిన్ను స్తుతించటము, నిన్ను ఆరాధించడం మాత్రమే ఉంటుంది అంటున్నావు ప్రభా. ఆ నూతన ఆకాశంలోకి, నూతన భూమిలోకి, ఆ నూతన యెరూషలేముకి ప్రభా మేమందరము ప్రభా తండ్రి నీకు వందనాలు ఎత్తబడటానికి, కొనిపోబడటానికి సహాయం చేయండి. ఇంకా ఎవరైతే ప్రభా వారి జీవితాలు నూతన సృష్టిగా మార్చుకోలేదో ఈ వాక్యం విన్న తర్వాత వారు మార్చుకోవటానికి సహాయం చేయండి. మీరు మహిమ పొందండి. యేసు పరిశుద్ధ నామములో అడుగుచు వేడుకొనుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.
అందరికీ praise Lord. Pastors YouTube channel ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక.